హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మేము ఉగాదిలో వచ్చి పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పెడుతున్నాము. ఎందుకంటే మనము కొత్త సంవత్సరం కాబట్టి కొత్తగా పచ్చడి పెడుతున్నామండి, మామిడికాయ తురుము పచ్చడి. దాన్ని ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనమైతే తురుము ఈ రకంగా తురుముకోవాలండి. మేమైతే ఎక్కువ పట్టలేదండి, రెండే రెండు మామిడికాయలు తీసుకుని పెడుతున్నాము. జస్ట్ ఏదో కొత్త సంవత్సరం కాబట్టి. ఇదైతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి మనకి, ఏదంటే మనం మామూలుగా పెడుతున్నాము. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనేమో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది, మామూలుగా అయితేనేమో ఒక టెన్ డేస్ ఉంటుందండి. ఫ్రెండ్స్ మనమైతే దీంట్లోకి మెంతులు అయిపోదామండి ఒక స్పూన్ అన్ని. ఈ దూరగా అయిపోదామండి, మళ్ళీ ఎక్కువ మాడినా చేదు వచ్చేస్తుంది మనకి, తగిన వేసుకోవాలి దానికి. ఫ్రెండ్స్ ఏదైతే ఎగిపోయినాయండి చూస్తున్నారు కదా, ఎక్కువ వేగినా మళ్ళీ చేదు వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ దీంట్లో అయితే ఆవాలు వేసుకుందామండి రెండు స్పూన్లన్నీ. ఇవి కూడా దూరంగా వేపుకోవాలండి. ఫ్రెండ్స్ అయితే ఎగిపోయాయండి, ఓ దాంట్లో తీసుకుందాము. ఫ్రెండ్స్ తురుము బట్టి అయితే అయిపోయి వచ్చిందండి, లాస్ట్ లాస్ట్ మనకి కొంచెమే ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చింది తురుము. ఫ్రెండ్స్ దీంట్లో అయితే పది కిలోల రబ్బులు వేస్తున్నామండి. ఇవి మొత్తం మంచిగా పుక్కని తీసి పెట్టుకున్నాము. ఏది కచ్చపచ్చగా దంచుకోవాలా అవి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ మనం దీంట్లో అయితే ఆయిల్ పోసుకుందామండి, ఎందుకంటే మనకి మామిడికాయ పచ్చడిలో కావాలా. పోయి ఫ్రెండ్స్ పల్లీని తీసుకుంటాము, గానుగ నూనె. ఫ్రెండ్స్ దీంట్లో అయితే మనము ఎనిమిది వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందాం అట్లే కలుపుదండి. ఫ్రెండ్స్ ఇదైతే చల్లారబెట్టుకుందామండి నూనె, ఎందుకంటే వేడి మీద వేసుకుంటే పచ్చడి మెత్తగా అయిపోద్ది, అందుకోసమని చల్లార్చుకొని వేసుకోవాలి నూనె. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము తురుము పెట్టుకున్నాం కదా మామిడికాయ, అవి దీంట్లో వేసుకుందాం గిన్నెలో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే దీంట్లో మనము సాల్ట్ వేసుకుందామండి రెండు స్పూన్లు. అదేవిధంగా నాలుగు చెంచాలు కారం వేసుకుందామండి. ఫ్రెండ్స్ మనమైతే మెంతులు ఆవాలు వేపుకున్నాం కదా, అవి ఒకే దాంట్లో మిక్సీ పెట్టుకున్నాం మేమైతే. అవి ఒక రెండు స్పూన్లు వేసుకుందామండి దీంట్లో.
దీన్ని కలుపుకుందాం. మొత్తం ముక్కగా ముక్కి పట్టేటట్టు తురుము మొత్తం నీట్గా కలుపుకుందాము. ఫ్రెండ్స్, మనమైతే ఇది కలుపుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో చల్లార్చుకున్న ఆయిల్ వేసుకుందామండి. ఫ్రెండ్స్, దీన్ని కలుపుకుందామండి. ఇప్పుడు ఫ్రెండ్స్, మనమైతే కలిపినామండి. పచ్చడి చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా పుల్ల పుల్లగా బాగా ఉంది. మనం ఒక పది నిమిషాలు ఆగి దీని రుచి ఎట్లుందో మీకు చెప్తానండి. అండి.